ఈరోజు ఉదయం మనకు ఒక వ్యక్తి సమాచారం మేరకు సో భాగీరథ దగ్గర ఒక వ్యక్తి రక్తమడుగులో ఉండని తెలియగా మేము అక్కడికి పోయినాము. అప్పటికి ఏందనంటే సుమలత అనే కంప్లైంట్, ఆమె చెప్పిన దాని ప్రకారము వాళ్ళ భర్త కాశీరామ్ అనే వ్యక్తి శంకర్ అనే వ్యక్తికి నాలుగు లక్షల అప్పు ఇచ్చిండు. ఈ వీళ్ళు ఏంటంటే ఒకే అపార్ట్మెంట్లో ఇతను కాశీరామ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాడు, శంకర్ అనే వ్యక్తి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాడు. వీళ్ళిద్దరు ఆర్థిక లావాదేవీల విషయంలో డబ్బులు అడగడానికి ఈరోజు ఉదయం అతను కాశీరామ్ అనే వ్యక్తి ఫస్ట్ ఫ్లోర్లో శంకర్ వాళ్ళ రూమ్కి వెళ్తాడు. ఆ రూమ్కి వెళ్ళే క్రమంలో వాళ్ళిద్దరు ఏం జరుగుతుందో తెలియదు. కొద్దిసేపటికి శంకర్ అనే వ్యక్తి రక్తం మరకతో ఉన్న తోని ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడు. ఇది గమనించిన సుమలత పైకి వెళ్ళి చూడగా కాశీరామ్ అనే వ్యక్తి రక్తం మడుగులో చనిపోయి ఉంటాడు. ఈ విషయాన్ని కిందికి వచ్చి వాళ్ళకి తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల వాళ్ళు మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దాని మీద మనం పోయి వెరిఫై చేసినాము. క్లూస్ టీమ్ ఉంది, ఏసీపీ గారు కూడా వచ్చారు. దాని మీద ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
ఈ శంకర్ అనే వ్యక్తి లొంగిపోయాడా? పరారులో?
లేదు, అతని కోసం మన ఎస్ఐ మిగతా టీము వెతుకుతున్నారు.